ప్లేస్ లేదని. మరి ఇలా తాత పేరేంటి?
మా తాత పేరు భూమన్న,
భూమన్న,
కర్ణె భూమన్న.
కన్నె భూమన్న గారి ల్యాండ్, ఉదయ్ గారి తాత కన్నె భూమన్న గారి ల్యాండ్ మనకు అవసరం ఉన్నంత ఇచ్చినందుకు వాళ్ళకు అభినందనలు చెప్తూ, అదేవిధంగా గ్రామస్తులు కూడా మనం ఏదైతే ప్రేయర్ చేస్తామో, మా తల్లి భగవంతులని అందరినీ ప్రార్థిస్తామో, అటువంటి గుళ్ళు బాగుండాలనే ఉద్దేశంతో కట్టినందుకు గ్రామ కమిటీ సభ్యులకు మరి గ్రామస్తులకు అభినందన తెలుపుతూ, ఇంకా ఏదైనా అవసరం ఉంటే తప్పనిసరిగా మీరు అందరు ఇంత సంతోషంగా ఉన్నారు కాబట్టి దానికి కావాల్సిన ఏదైనా అవసరం ఉంటే నేను కూడా తప్పనిసరిగా ఫండ్స్ ఇస్తానని చెప్తూ, అదేవిధంగా మనకు ముఖ్యమంత్రి గారు మొన్ననే మున్సిపాలిటీకి కూడా పద్దెనిమిది కోట్లు ఇచ్చారు. దాన్ని కూడా.